తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తన కాన్వాయ్లోని కార్లకు బ్లాక్ రంగు మార్చాలని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటి వరకు ఆయన ప్రయాణిస్తున్న ల్యాండ్ క్రూయిజర్ రంగు బ్లాక్ లో ఉంది, మిగతావన్నీ వైట్ కలర్ లో ఉన్నాయి. దాంతో cm revanth reddy ఎందులో ప్రయాణిస్తున్నారో బయట వారికి క్లియర్ గా తెలిసిపోతుంది. ఇది చాలా డేంజర్. దుండగులు సీఎం ను టార్గెట్ చేసే ఛాన్స్ ఈజీగా ఉంటుంది. అందుకే కాన్వాయ్లోని కార్లన్నీ ఇక ముందు ఒకే కలర్ లో నలుపు రంగులోకి మార్చబోతున్నారు. జనరల్ గా సీఎం కాన్వాయ్లోని కార్లన్నిటికీ ఒకే రంగు, ఒకే నంబర్ ప్లేట్లు ఉంటాయి. ఏదైనా టూర్ కి వెళ్ళినప్పుడు మధ్య మధ్యలో కార్ల వరుస క్రమాన్ని సెక్యూరిటీ సిబ్బంది మారుస్తుంటారు. భద్రతలో భాగంగా సీఎం ఏ కార్లో వెళ్తున్నారన్నది దుండగులకు తెలియకుండా కార్లను ఒకే రంగులో ఉంచుతారు. తెలంగాణ cm revanth reddy కాన్వాయ్లోని కార్ల సంఖ్యను త్రిబుల్ జీరో నైన్ గా మార్చారు. సీఎం కారుకు T S zero seven double F triple zero nine number కేటాయించారు. అలాగే మిగిలిన కార్లలో T S zero nine double R triple zero nine అనే నంబర్ ఉంటుంది. ప్రస్తుతం నాలుగు రంగుల ల్యాండ్ క్రూయిజర్ వాహనంలో సీఎం రేవంత్ ప్రయాణిస్తున్నారు. మరికొన్ని కార్లు వెండి తెలుపు రంగులో ఉన్నాయి. దీంతో ఆయన ఏ కారులో వెళ్తున్నారో ఇతరులకు తెలిసిపోతోంది. భద్రతను దృష్టిలో పెట్టుకుని కార్లన్నీ ఒకే రంగులో, నంబర్ ప్లేట్లు ఒకే సిరీస్ లో ఉండాలని cm revanth reddy నిర్ణయించారు. అందుకే తన కాన్వాయ్లోని తెల్లటి కార్లకు నలుపు రంగు వేయాలని ఆదేశించారు. రేవంత్ కు బ్లాక్ కలర్ ఇష్టం. అందుకే ప్రస్తుతం కాన్వాయ్లో తెల్లటి కార్లను తన ల్యాండ్ క్రూయిజర్ కలర్లోకి మార్చేయాలని ఆదేశించారు cm revanth reddy. మాజీ సీఎం కేసీఆర్ కాన్వాయ్లో ఎనిమిది వైట్ టయోటా ల్యాండ్ క్రూయిజర్స్ ఉన్నాయి. ఇవి బుల్లెట్ ప్రూఫ్ కలిగినవి కూడా. కేసీఆర్ కు తెలుపు రంగు అంటే ఇష్టం, అందుకే ఆ కార్లన్నీ తెల్లగా ఉన్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ కి నాలుగు రంగుల ల్యాండ్ క్రూయిజర్ నచ్చడంతో కాన్వాయ్లోని కార్ల రంగులు నలుపులోకి మారుతున్నాయి.